Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నా యొక్క వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతాయి అనమాట. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను. దాని ద్వారా వెళ్ళి మీరు నా పూర్తి వీడియోలు అంటే నాకు సంబంధించిన మన ఛానల్లో ఏమైతే వీడియోలు ఉన్నాయో వాటిని మీరు చూడొచ్చు. అలాగే ఈరోజు తమ్నైల్లో చూసినట్లు మీరు హెచ్డిఎఫ్సి నుంచి ఒక మంచి ఒక మ్యూచువల్ ఫండ్ అనమాట. కొత్తగా మనకు ఈరోజు NFO launch అంటే మనకు 27 జూన్ నుండి ప్రారంభమవుతుంది 2025. మనకు ఇది NFO అంటే ఇది యాక్చువల్గా మనకు న్యూ ఫండ్ ఆఫర్ అండి. మనకి దీనికి సంబంధించినటువంటి అంటే హిస్టరీ ఏముండదు, అంటే ఎంత రిటర్న్స్ జనరేట్ చేస్తుంది అనేది మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. దయచేసి మీరు ఎవరన్నా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే లంసమ్ చాలా అమౌంట్ అంటే హ్యూజ్ అమౌంట్స్ వెళ్ళి పెట్టద్దండి. జస్ట్ కొంచెం వరకు మనం దీంట్లో మనం లంసమ్ మనము ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు అంతా ఒకటే దాంట్లో పెట్టకుండా డైవర్సిఫై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి, వాటిలో డైవర్సిఫై చేయండి. దీనికి సంబంధించినటువంటి సలహాలు, సపోర్ట్స్ మీకు నా నెంబర్ నేను లాస్ట్లో ఇస్తున్నాను. లేదంటే మీరు లోకల్గా డిస్ట్రిబ్యూటర్స్ కానీ సపోర్ట్ తీసుకొని ప్రాపర్గా గైడ్లైన్స్తోనే మీరు ఇన్వెస్ట్ చేయండి. సో sip అయితే మీరు లాంగ్ టర్మ్లో లంసమైన లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళి మరి వాళ్ళకి ఎలాంటి అవగాహన లేకుండా ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే సో ఎలాంటి సపోర్ట్స్ ఉండవు. సో ఏదైనా కానీ మార్కెట్ అనేది డౌన్ అయినప్పుడు, మార్కెట్ పడ్డప్పుడు సో ఖచ్చితంగా ప్యానిక్ అవుతారు. అప్పుడు విత్డ్రా చేసుకోవాలనే ఐడియాలు వస్తాయి. సో నష్టమైందని అనుకుంటారు. సో కొత్త ఫండ్స్ లాంచ్ అయినప్పుడు అవి ఎప్పుడైనా కానీ లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ ఇస్తాయి. అంటే ఒక 10 ఏళ్ళు, సో 15 ఏళ్ళు అట్లా మనం హోల్డ్ చేసి పెట్టుకోగలిగితే, ఎందుకంటే యూనిట్ వాల్యూ ఇప్పుడు 10 రూపీస్తో మనకు దొరికినప్పుడు భవిష్యత్తులో అది మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కానీ mutual fund investments ఎప్పుడు కూడా షార్ట్ టర్మ్ కాదు, లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మాత్రమే సరిపోతుంది ఇది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు పూర్తి ఆల్మోస్ట్ ఆల్ మీకు కావాల్సిన సమాచారం అంతా దొరుకుతుంది. సో ఇంకా ఏదైనా కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తున్నాను. మనము హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మరియు జనరల్ ఇన్సూరెన్స్, అలాగే mutual fund investments కూడా మనము చేయడానికి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుందన్నమాట.
సో ఈ ఫండ్ వచ్చేసి హెచ్డిఎఫ్సి నుంచి HDFC innovation fund అనమాట. సో ఈ ఫండ్ మనకు 27-June 2025 నుండి జూలై 11, 2025 వరకు NFOగా యూనిట్ 10 రూపీస్తో అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది.
ఇది open ended scheme. Open ended scheme అంటే చాలామందికి నేను చాలాసార్లు మన వీడియోస్లో చెప్పాను. అదేంటంటే మీరు ఎనీ టైం విత్డ్రాల్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా కానీ మధ్యలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో దీనికి లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉండదు. అయితే 1 ఇయర్ లోపు అయితే మనకి ఎగ్జిట్ లోడ్ అనేది ఖచ్చితంగా పడుతుంది, ఒక 1% వరకు పడే అవకాశం ఉంది. 1 ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ కూడా ఉండదన్నమాట. సో ఇది థీమాటిక్ ఫండ్ అనమాట. సో థీమాటిక్ ఫండ్స్ అంటే చాలామంది ఏమని కామెంట్ చేస్తుంటారంటే అవి పర్ఫార్మెన్స్ చేయవు అది ఇదని. అలాగేముండదు. పర్ఫార్మెన్స్ అనేది ఫండ్ మేనేజర్ని కంపెనీని బట్టి ఉంటుంది అనమాట పర్ఫార్మెన్స్ అనేది. సో ఇది సో ఈ ఫండ్ యాక్చువల్గా ఇన్నోవేషన్ అంటే ఏంటంటే మీరు ఏదైనా కానీ కంపెనీ కొత్తది కనుగొన్నప్పుడు, అంటే కొత్తది వాళ్ళ కంపెనీలో కొత్త తయారు చేయడానికి కానీ కొత్తది ఏదన్నా వాళ్ళు ఇన్నోవేట్ చేసినప్పుడు సో దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివి స్థాపించడం జరుగుతుందన్నమాట. సో ఉదాహరణకు మనకు మొబైల్ అనేది కనుగొన్నాం అనుకోండి, సెల్ ఫోన్ కనుగొన్నామంటే సెల్ ఫోన్ అనేది ఒక కంపెనీగా ఉద్భవిస్తుంది. ఇప్పుడు ఏ కంపెనీ అయినా కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీస్ కావచ్చు, ఆ కంపెనీస్ నుంచి ఆటోమొబైల్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా, తర్వాత పవర్ అయినా, ఇట్లా అన్ని రంగాలలో కొత్తది కనుగొనడము, ఇన్నోవేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. జరిగినప్పుడు ఆ సెక్టార్స్ వైజ్గా డివైడ్ చేసి ఆ యూనిట్స్ పెట్టి అక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అలాంటి రంగాల్లో ఆ కంపెనీస్ అలాంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ mutual fund investments జరుగుతాయి. సో ఫండ్ మేనేజర్ వాటిని డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్ వైజ్గా డివైడ్ చేసి వాటిలో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది లాంగ్ టర్మ్లో మనకు ఇంకా ఇన్నోవేషన్ అనేది ఆగేది కాదు కాబట్టి కనుగొనేది అనేది ఇంకా ప్రక్రియ. అది ఇప్పుడు కొత్తగా ఏఐ టెక్నాలజీ వచ్చింది. సో అలాగా కనుగొనేది అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి సో ఈ రంగాల్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తారు కాబట్టి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశము ఉందన్నమాట. ఏదైనా కానీ లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. రిస్క్ మీటర్ వచ్చేసి very high risk. So equity based ఏదైనా కానీ సెబీ గైడ్లైన్స్ ప్రకారం మనకు వెరీ హై రిస్కే ఉంటుంది. సో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని సమాచారము కావాలంటే మీరు లాస్ట్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చు. మినిమం ఇన్వెస్ట్మెంట్ మీరు 1000 రూపాయల నుంచి చేసుకోవచ్చు అనమాట. సో sip అయితే 500 నుంచి కూడా చేసుకోవచ్చు, లంసమ్ అయితే ఒక 1000 టు మీరు ఎంతైనా చేసుకోవచ్చు. సో మీ యొక్క ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ బట్టి, పొదుపును బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం జరిగింది. అసలు ఈ ఫండ్ ఎలాగా పర్ఫామ్ చేస్తుంది ఏంటి అనేసి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, మీరు అన్నీ చదువుకోవచ్చు. Disclaimer కూడా ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. మీరు నిదానంగా స్క్రోల్ చేస్తూ నీట్గా చదువుకోండి. సో ఇది ఎందుకంటే ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నప్పుడు మనము యాక్చువల్గా మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసి వస్తాం కాబట్టి
Rules and regulations, terms and conditions, SEBI guidelines అన్ని చదువుకొని మనం ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సో మీకు ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే నా మొబైల్ నెంబర్ కూడా నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో ఉంటుంది. సో మీరు కాంటాక్ట్ చేయండి. నేనైతే మీకు దగ్గరుండి mutual fund HDFC mutual fund office నుంచే నేను మీకు ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరుగుతుంది. ఇంకా సలహాలు ఏదైనా కానీ ఇచ్చి మీకు చేయించడం జరుగుతుంది. సో కేవైసీ ఏమైనా పెండింగ్ ఉంటే కేవైసీ కూడా చేయించి మనం చేయడం జరుగుతుంది. అంతేకాదు మీకు ఏమైనా ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ట్రావెల్ ఇన్సూరెన్స్ కానీ, జనరల్ ఇన్సూరెన్స్ కానీ, మోటార్ ఇన్సూరెన్స్ కానీ, ఇలాంటివి ఏదన్నా కానీ మీకు అవసరాలున్నా కూడా మీరు దయచేసి కాంటాక్ట్ చేయొచ్చు. మనం ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.